హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో డిఫరెంట్ స్టైల్లో టేస్టీగా ఉండే మునక్కాయ బంగాళదుంప చికెన్ని మనం ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూడబోతున్నామండి. మనం ఎప్పుడు తినే చికెన్ బోర్ కొట్టినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ రాగి సంగట్లోకి, రైస్, దోశ, చపాతీలోకి the best combination. ఇప్పుడు మనం టేస్టీగా ఉండే ఈ చికెన్ కర్రీని ఎలా తయారు చేయాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం మసాలా ప్రిపరేషన్ కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో కట్ చేసుకున్నటువంటి రెండించులు పచ్చి కొబ్బరి ముక్కల్ని మనం యాడ్ చేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క నాలుగు లేదా ఐదు లవంగాలని తీసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ గసగసాలని యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్లా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక అర కేజీ వరకు చికెన్ తీసుకొని వాటర్తో బాగా వాష్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండల్ని హీట్ చేసి ఇందులో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ని మనం హీట్ చేసుకోవాలండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక ఏలక్కాయని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా లైట్గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయల క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ ఉల్లిపాయల్ని లైట్ గా మనం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకుని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మరీ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, సాఫ్ట్ గా మగ్గితే సరిపోతుందండి. ఇలా ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒకటిన్నర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ని మనం యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం మసాలా అంతా పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి రెండు మీడియం సైజు టమాటా ముక్కల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా యాడ్ చేసుకున్న తర్వాత టమాటాని మెత్తగా మనం బాగా మగ్గించుకోవాలండి. ఇలా టమాటా అంతా బాగా మెత్తగా మగ్గిన తర్వాత ముందుగా మనం క్లీన్ చేసుకొని పెట్టుకున్నటువంటి అర కేజీ చికెన్ ని ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్నటువంటి రెండు మీడియం సైజు బంగాళాదుంప ముక్కలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపుని మనం యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ అలాగే బంగాళాదుంప ముక్కలకి ఉప్పు పసుపు అంతా పట్టేలా ఒకసారి మనం బాగా కలుపుకోవాలండి. ఇలా మనం కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. ఈ చికెన్ని త్వరగా ఉడికించుకోవటం కోసం మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఐదు నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ చికెన్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ మనకి బాగా కుక్ అయి ఉంటుందండి. మరొకసారి మనం బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో రెండు మునక్కాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం యాడ్ చేసుకోవాలి. ఈ మునక్కాయల్ని యాడ్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాల వరకు ఈ మునక్కాయల్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మునక్కాయలు కూడా మనకి కొంచెం లైట్ గా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి కొబ్బరి మసాలాని కూడా మనం ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ కొబ్బరి పేస్ట్ అంతటిని ఇందులో యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కొబ్బరి మసాలా అంతా ఈ చికెన్కి బంగాళదుంప ముక్కలకి పట్టేలా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇందులో మనం రెండు టీ స్పూన్లు కారపొడిని మనం యాడ్ చేసుకోవాలి. కారపొడిని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి మనం బాగా కలుపుకోవాలి. ఈ కారం అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఇందులో మనం అర లీటర్ వరకు వాటర్ని మనం యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని తర్వాత ఇందులో మన రుచికి సరిపడంత చింతపండు పులుసుని కూడా మనం యాడ్ చేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు చింతపండు రసాన్ని యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద మనం మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఇరవై నిమిషాల తర్వాత మూత తీస్తే కర్రీ అనేది బాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ చికెన్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా ఈ చికెన్ ముక్కలకి పట్టేలా ఒకసారి హై ఫ్లేమ్ మీద మరొక ఐదు నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనాని కూడా మనం యాడ్ చేసుకోవాలండి. ఈ కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా గుమగుమలాడే మునక్కాయ బంగాళదుంప చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి రాగి సంగట్లో కానీ రైస్, దోశ, చపాతీలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్స్ లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.